ఎప్పుడెప్పుడు ఒక మంచి కార్యక్రమం చేస్తారో ఆయనకి ఆ క్రెడిట్ రాకుండా చేయడానికి chandrababu naidu అన్కో డైవర్షన్ పాలిటిక్స్ ఎలా చేస్తారో మీ అందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలుగా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పద్దెనిమిది మందికి ఎమ్మెల్సీలు ఇస్తే అందులో పద్నాలుగు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన వాళ్ళు ఉండటం వల్ల జగన్ గారు ఇచ్చిన ఆ లిస్టును చూసి అటు పచ్చ మీడియాకి ఇటు తెలుగుదేశం పార్టీకి మైండ్ బ్లాక్ అయి ఏం చేయాలో అర్థం కాక ఎలా డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారో మనం కళ్ళారా చూసాం. ఈరోజు chandrababu naidu కానీ మిగతా వాళ్ళు గన్నవర సంఘటన మీద ఎలా మాట్లాడుతున్నారో మనం గమనిస్తున్నాం. పోలీసులు రౌడీల్లాగా బిహేవ్ చేశారు, పోలీసుల దౌర్జన్యం నశించాలి, ysrcp గూండాలు అంటూ మాట్లాడటం మనం గమనించాం. అసలు దౌర్జన్యం అంటే ఎలా ఉంటుంది, గూండాయిజం అంటే ఎలా ఉంటుంది అనేది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం. ఎలా కర్నూలు జిల్లా పత్తికొండలో నారాయణ రెడ్డి గారిని కె కృష్ణమూర్తి తమ్ముడు వాళ్ళు అనుచరులతో చంపిస్తే ఏ విధంగా వాళ్ళని తప్పించారో, వాళ్ళని కాపాడాడో chandrababu naidu మనం కళ్ళారా చూసాం. అలాగే మన వనజాక్షిని చింతమనేని అందరూ చూస్తుండగానే ఇసుకలో వేసి కొడితే ఆమె వచ్చి నాకు రక్షణ లేదు, నన్ను చంపేస్తారు అని పోలీస్ కేసు పెడితే కూడా పోలీసుల్ని అడ్డం పెట్టుకొని తన నాయకులతో రౌడీజాలు చేయించి సెటిల్మెంట్లు చేసిన ఒక దౌర్భాగ్యమైన వ్యక్తి chandrababu naidu. అలా చెప్పుకుంటూ పోతే అనేక సంఘటనలు ఉన్నాయి. అసలు రౌడీజానికి, గూండాయిజానికి, సైకోయిజానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరయ్యా అంటే అది chandrababu naidu అని ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచిన దగ్గర నుంచి ఆడబిడ్డని చూడకుండా పార్టీకి పనిచేసిన నాకు రూల్స్కి విరుద్ధంగా వన్ ఇయర్ సస్పెండ్ చేసి మహిళా పార్లమెంటుకు పిలిచి డీటైన్ చేసే దగ్గర వరకు పుష్కరాల్లో తన పబ్లిసిటీ పిచ్చితో ఏ విధంగా పోలీసు వ్యవస్థని తనకు అనుకూలంగా ఉపయోగించుకొని ఇరవై తొమ్మిది మందిని చంపేసి దాంట్లోంచి ఎస్కేప్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న తీరు చూస్తుంటే జనాలంతా కూడా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు chandrababu naidu కానీ తెలుగుదేశం పార్టీని కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మొన్ననే ఏదో ఇరవై మూడు సీట్లైనా వచ్చినాయి, కానీ భవిష్యత్తులో ఒక్క సీటు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టే ఈరోజు ఏ విధంగా తన కార్యకర్తలు తన దగ్గరున్న సైకోలతో ఎంత నీచాతి నీచంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, మంత్రుల్ని కానివ్వండి, ఎమ్మెల్యేలని కానివ్వండి, వాళ్ళు దూషించే విధానం, రెచ్చగొట్టే విధానం, లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అవ్వాలి అని వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మొన్న తెలుగుదేశం పార్టీకి అడ్రస్ లేకుండా చేస్తే ఆంధ్రాలో నుంచి పారిపోయి హైదరాబాద్లో పెట్టుకున్నారు ఇల్లు. నెక్స్ట్ ఎలక్షన్ ఇరవై ఇరవై నాలుగుకి హైదరాబాద్లో కూడా ఉండరు, అక్కడి నుంచి కూడా తరిమి కొడతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా మోడీ గారితో సహా అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా శభాష్ అంటూ ఆయన తీసుకొచ్చిన సంక్షేమ పథకాల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తుంటే, అలాంటి ఒక గొప్ప నాయకుణ్ణి పనికి మాలిన వెధవలతో, పైసాకి కూడా పనికిరాని దౌర్భాగ్యులతో తిట్టించడం అనేది ఎంతవరకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి దేవుణ్ణి నమ్ముతారు. తనని ఎవరు ఏమనుకున్నా దేవుడు పనిష్ చేస్తాడు. తనకున్న సమయం ప్రజలకి మంచి చేయాలి, రాష్ట్రానికి మంచి చేయాలి అన్న ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. కానీ కార్యకర్తలు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాటలు, వాళ్ళ రౌడీజం చేష్టలు చూసి విసిగిపోయారు. మొన్న మీరు చూశారు, లోకేష్ నగిరి మీద వెళ్తే ఎవ్వరూ కూడా డిస్టర్బ్ చేయలే. ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ పాదయాత్రలు పెట్టుకోవచ్చు, ప్రెస్ మీట్లు పెట్టుకోవచ్చు, కౌంటర్ ప్రతి కౌంటర్లు ఉంటాయని వదిలేస్తాం. కానీ నా ఇంటి మీదకి తన కార్యకర్తల్ని పంపించి ఆయన సంబరపడాలని చూశాడు. ఇలాంటి రౌడీ రాజకీయాలు, ఇలాంటి దాడులు చేసే రాజకీయాలు చేస్తే ఇక మీదట సహించేది లేదు. ఎక్కడైనా కూడా ప్రజలకి డిస్టర్బ్ చేసే విధంగా లా అండ్ ఆర్డర్ని ఫెయిల్యూర్ చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేయాలన్న ప్రయత్నం ఎక్కడ చేసినా కూడా ఖచ్చితంగా కార్యకర్తలు మీకు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీకు నోరు లేస్తే కార్యకర్తలకి చేతులు లేస్తాయి. మీ నోటికి సమాధానం చేత్తో కూడా ప్రజలు చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రం ఈరోజు దేశంలోనే నెంబర్ వన్గా ఏ విధంగా is of డూయింగ్లో కానీ, జిఎస్టిపిలో కానీ గ్రోత్ గ్రోత్ రేట్లో నెంబర్ వన్గా తీసుకురావటమే కాకుండా ప్రజా సమస్యల్ని దూరం చేస్తూ, ప్రజా సంక్షేమ పథకాల్ని పార్టీలు కులాలు చూడకుండా ఇస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు పరుగులు తీస్తుంటే సంబంధం లేకుండా పనికిరాని మాటలతో దాడులు చేయాలన్న ప్రయత్నం చేస్తే మాత్రం బాగుండదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మేడం, సవాళ్ళు ప్రతి సవాళ్ళ వరకు ఓకే. రాజకీయ విమర్శలు ఒరే తురే అని వరకు వెళ్ళడానికి.
అదే చెప్తున్నాను కదా, ఈరోజు జర్నలిజం ఎలా తయారైందంటే కొంతమంది పచ్చపత్రికలు పనికి మాలిన ఎదవలకి ప్రయారిటీ ఇవ్వటం వల్ల ఇలాంటి అబ్యూజింగ్ లాంగ్వేజ్ మాట్లాడటం కానీ, రాజకీయాలకి సంబంధం లేకుండా వల్గర్గా వాళ్ళు వీడియోలు తీసుకొని సర్క్యులేట్ చేయడం కానీ మీ దగ్గర నుంచి తీసుకొని చేయటం అనేది మీరు గమనించాలి, మీరు కరెక్ట్ చేసుకోవాలి. అలా కరెక్ట్ చేసుకున్నప్పుడు అలా మాట్లాడే వాళ్ళు ఉండరు. మీరు ఎంకరేజ్ చేస్తుంటే జర్నలిస్టులు ఖచ్చితంగా వాళ్ళు అలాగే చేస్తుంటారు. అది మంచి పరిణామం కాదు. ప్రజలు రాజకీయ నాయకుల్ని, జర్నలిస్టుల్ని ఇద్దరిని కూడా అసహించుకునే పరిస్థితికి దారితీస్తుంది. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో రాకుండా ఉండాలి అంటే చెప్పాను ఇప్పుడే మీటింగ్లో, సీనియర్ జర్నలిస్టులు ఎలా అయితే విలువలతో కూడిన జర్నలిజం చేస్తూ ప్రజల అజెండాని ప్రజలకు ఉపయోగపడే న్యూస్తో ఏ విధంగా ప్రభుత్వాన్ని చైతన్యపరుస్తూ ముందుకు వెళ్ళారో ఆ విధంగా ఇప్పుడు వచ్చిన జనరేషన్ కూడా వాళ్ళు విలువలతో కూడిన జర్నలిజం చేస్తే ఇలాంటి పనికిమాలిన వాళ్ళు రాజకీయాల్లో ఈ మధ్యనే చూశారు మీరు చాలా ప్రెస్ మీట్లు. నెల్లూరు నుంచి ఒకడు వస్తాడు, నిన్ననే ఒకడు రిమాండ్కి వెళ్ళాడు, ఇంకొకరు మహిళా పేరుతో ఒక ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు జగన్ గారు మంచి కార్యక్రమం చేసి ప్రజలందరూ మెచ్చుకునే సమయంలో ఆ క్రెడిట్ ఆయనకి రాకుండా డైవర్ట్ చేయడానికే ఇలాంటి రెచ్చగొట్టే ధోరణితో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. అలాంటి వాటిని మీరు ఎడిట్ చేస్తే ఇలాంటి పరిణామాలు రావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.